Hi viewers, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. Welcome to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do subscribe. Akshaya Tritiya సందర్భంగా ఈరోజు మా ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేసుకున్నాము. ఈరోజు బంగారం కొంటే చాలా మంచిది, మంచి జరుగుతుందని చాలామంది అంటారు. కానీ బంగారం కొనాలంటే ఇప్పుడు చాలా కష్టం. బంగారం రేట్ చాలా ఎక్కువగా ఉంది. అలా అని కాకపోయినా అందరి స్తోమత ఒకలా ఉండదు. కొంతమంది బంగారం కొనుక్కోగలరు, కొంతమంది బంగారం కొనుక్కోలేరు. అందుకే అక్షయ తృతీయ రోజు గల్లుప్పు, ధాన్యం, అలానే పసుపు కుంకుమ కొనుక్కొని ఇంట్లో తెచ్చి పెట్టుకోవాలి. ఆ గల్లుప్పుతో మనం ఇంట్లో దీపం పెట్టుకోవాలంట. మా అత్తయ్య పెట్టించారు నాతోని. akshaya tritiya రోజు దానాలు చేస్తే కనుక అక్షయమైన ఫలితం వస్తుంది. ఈ akshaya tritiya వైశాఖ మాసంలో వస్తుంది. akshaya tritiya రోజు దానాలు ఇవ్వడం అవ్వకపోయినా వైశాఖ మాసంలో దానాలు చేయడం చాలా మంచిది. జలదానం చేస్తే సకల తీర్థాలలో స్నానం చేసిన పుణ్యం వస్తుంది. ఇప్పుడు నీరు ఎలా దానం చేయాలి, చేస్తే తీసుకుంటారా లేదా అని అనుకోకండి. చక్కగా నీటిలో ఒక బెల్లం ముక్క వేయండి. గుడికి వెళ్ళి అక్కడ బెల్లం పానకం ఇవ్వండి, ఎంతో పుణ్యం వస్తుంది. బెల్లం దానం చేస్తే సమస్త పాపాలు హరిస్తాయి. అన్నదానం చేయండి. అన్నదానం అంటే వంద మందికో వెయ్యి మందికో అవసరం లేదు, ఒక్కరికైనా కడుపు నిండా పెట్టినా చాలు. అలానే నెయ్యి దానం, వస్త్రదానం, గొడుగు దానం, మజ్జిగ దానం, మామిడి పండు దానం, ఇలా ఏదో దానం చేసినట్టయితే విద్యావంతులు ధనవంతులు అవుతారు. అందుకే akshaya tritiya రోజు బంగారమే కొనాలి అని అనుకోకుండా ఎవరో ఒకరికి ఏదో ఒక దానం చేయండి, అందరికీ మంచి జరుగుతుంది. మన ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి పటాలు ఉంటాయి కదా, అందులో తెల్ల ఏనుగులు మాత్రమే ఉండాలి. అలానే అమ్మవారు ఆకుపచ్చని చీర ధరించి ఉండాలి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఈ లక్ష్మీదేవి అమ్మవారి ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Please do like, share and subscribe.